హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఏంటండి చూస్తున్నారా, కొబ్బరి పాలతో జున్ను అనమాట. చాలా బాగా వచ్చింది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది అనమాట. నేను ఫస్ట్ టైం చేశాను, నిజంగా చాలా బాగా వచ్చింది. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు పచ్చి కొబ్బరి కూడా తినలేము కదా మనం, ఎక్కువ కొబ్బరి ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే కూడా చాలా బాగా తింటారు పిల్లలు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగా వచ్చింది. నాకైతే మాత్రం ఎంత బాగా అనిపించిందో. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎంత సాఫ్ట్గా ఉందంటే కేక్ లాగా చాలా మంచిగా అనిపించింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది, అలా జెల్లీ లాగా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. పచ్చి కొబ్బరి తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే పచ్చి కొబ్బరికి వెనకాల బ్రౌన్ కలర్లో ఉంది కదా, అది కూడా తీసేయండి. నాకైతే అంత ఎక్కువ నల్లగా లేదని నేను తీసేయలేదు. మిక్సీ గిన్నెలో వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. బాగా చాలా మెత్తగా పట్టుకోవాలి. మళ్ళీ తర్వాత కొంచెం మళ్ళీ వాటర్ వేసేసుకొని మళ్ళీ మెత్తగా పట్టుకోవాలన్నమాట. ఎంత మెత్తగా పట్టుకోవాలంటే మనం బియ్యం పిండి ఎంత సాఫ్ట్గా మెత్తగా పట్టుకుంటామో అలా మెత్తగా పట్టేసుకోవాలి. ఎందుకంటే ఫిల్టర్ చేసుకునేటప్పుడు మనకి మంచిగా దిగుతుంది అనమాట పాలు. ఇప్పుడు కొంచెం వాటర్ కలిపేసి ఇప్పుడు ఫిల్టర్ చేసుకుందాము. మన దగ్గర ఏ ఫిల్టర్ ఉంటే అది, లేదా ఒక వైట్ మంచి వైట్ క్లాత్ తీసుకొని వైట్ క్లాత్లో కూడా ఫిల్టర్ చేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర ఉన్న ఫిల్టర్లో వేసేసి ఇలా చేస్తున్నాను అనమాట. స్పూన్తో చేస్తే కిందకి పాలన్నీ దిగుతాయి. ఇలా ఈ కొబ్బరి అయితే ఏం వేస్ట్ కాదండి మనకి. ఇలా వచ్చింది కదా, దీన్ని తీసుకొని మళ్ళీ మనం మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. పాలు ఎన్ని కావాలన్నా అన్ని వస్తాయి. నేనైతే ఒక రెండు కప్పులు తీసుకున్నాను కొబ్బరి. చూడండి ఇలా మంచిగా పాలు దిగుతాయి. మళ్ళీ కొంచెం వాటర్ వేసేసి అలా అనేసి తర్వాత దాన్ని మళ్ళీ మిక్సీ గిన్నెలో వేసేసి రెండు ఇలాచీలు వేసాను ఫ్లేవర్ కోసము. కావాలంటే వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు మనము. నేనైతే ఇలాచీ వేసాను అనమాట. ఇలాచీ వేసేసి కొంచెం వాటర్ వేసేసి మళ్ళీ మిక్సీ పట్టాను. మిక్సీ పట్టేసి మళ్ళీ ఫిల్టర్ చేసుకుంటున్నాను అనమాట. బాగా ఫిల్టర్ చేసుకోవాలి అంటే బాగా దాంట్లో ఉన్న రసం అంతా కిందకి దిగేయాలన్నమాట. బాగా చిక్కగా వస్తాయి, మరీ ఎక్కువగా వాటర్ వేసుకోవద్దండి. చూసారా, ఇదైతే మనం చేసుకోవాలనుకుంటే దీంతో కొబ్బరి ఉండలు కూడా చేసుకోవచ్చు, బెల్లం వేసేసి వేస్ట్ చేయకుండా, లేదంటే మీ ఇష్టం అది. అంటే దీంట్లో అయితే పెద్ద టేస్ట్ ఏమి ఉండదు ఆ కొబ్బరిలో. చూడండి చిక్కగా వచ్చే పాలు చూసారా, మంచిగా వచ్చాయి, చాలా బాగున్నాయి పాలైతే. తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు షుగరు తీసేసుకొని, నేనైతే ఇక్కడ బియ్యం పిండి తీసుకున్నాను ఒక హాఫ్ కప్పు, ఒక నాలుగు స్పూన్లు అనుకోండి, లేదా మీరు కార్న్ఫ్లోర్ కూడా తీసుకోవచ్చు. కొన్ని ఇవే పన ఈ పాలే వేసుకొని కొంచెం కలిపేయాలి. ఫస్ట్ చల్లపాలే వేసేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఈ పౌడర్ అంతా కల్ కలిసిపోవాలి. ఇలా కలిపేసుకొని మళ్ళీ మిగతా పాలు కూడా మన దగ్గర ఉన్న పాలన్నీ మొత్తం వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇట్లా ఉండలు లేకుండా మొత్తం కలుపుకున్న తర్వాత మిగతా పాలు కూడా వేసేసి కలిపేసేయాలి. కలిపేసేసి స్టవ్ ఆన్ చేసేయాలి.
స్టవ్ ఆన్ చేసి మీడియం సిమ్లో పెట్టుకోండి. హైలో పెట్టుకోవద్దండి, సిమ్లో పెట్టుకోవద్దండి, మీడియం సిమ్లో పెట్టుకోవాలి. పాలు హీట్ కావాలి కదా. ఇలా కలుపుతూనే ఉండాలి, మనం ఆపకూడదు. ఎందుకంటే పౌడర్ కలిపాం కాబట్టి అది గడ్డ కడుతుంది అనమాట కింద. అందుకే ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలానే కలుపుతూ ఉండాలి. అప్పుడు మనకి ఈ పాలల్లో చేంజ్ వస్తుంది అనమాట. చూడండి చూపిస్తా, కొద్దిసేపు తర్వాత మనకి కొంచెం ఉండలు కట్టిన విధంగా వచ్చేస్తుంది అనమాట. తొందరగా ఒక టెన్ మినిట్స్ కూడా అవసరం, టెన్ మినిట్స్లో అయిపోతుంది ఇది. పెద్ద టైం ఏం కాదు, మనం మిక్సీ పట్టుకోవడం ఒక్కటే పని. ఇదంతా చాలా తొందరగానే అయిపోతుంది. చూసారా, కొంచెం స్టార్ట్ అయిందంటే ఫాస్ట్గా ఇంకా దగ్గరకు అయిపోతుంది అనమాట ఇది. చూడండి ఇప్పుడు బాగా కొంచెం దగ్గరకు అయింది. చూడండి అదిగో దగ్గరకు అవుతుంది చూసారా. అలానే కలుపుతూ ఉండాలి, ఇంకా ఆపకుండా కలుపుతూ ఉండాలి. తొందరగా ఫాస్ట్గా దగ్గరకు అయిపోతుంది మళ్ళీ మనకి. ఇలా కలుపుతూనే ఉండాలి ఒక్క ఫైవ్ మినిట్స్ అంతే. ఫైవ్ మినిట్స్లో గడ్ దగ్గరకు అయిపోతుంది. అలా దగ్గరకు అయిపోయింది కదా అని మనం ఆఫ్ చేయకూడదండి, ఇంకా కొద్దిసేపు అలానే తిప్పుతూ ఉండాలి. అది మొత్తం పచ్చివాసన పోయి మంచిగా మనకి స్ట్రక్చర్ రావాలన్నమాట. కావాలంటే నెయ్యి కూడా వేసుకోండి. ఇది కొబ్బరి పాలు కాబట్టి నేను నెయ్యి ఏం వేయలేదు. నెయ్యి కూడా వేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది. మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేయించి వేసుకోవచ్చు. నేను ఇట్లా ప్లెయిన్గానే చేశాను అనమాట. ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకున్నా కూడా బాగా వస్తుంది. నెయ్యిలో వేయించేసి నెయ్యి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు దీంట్లోకి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేద్దాం అలాగా. ఇప్పుడు చూడండి ఇలానే కలుపుతూనే ఉండాలన్నమాట. ఇలా ఒక త్రీ ఫోర్ మినిట్స్ నేను ఇలానే కలిపాను. ఇంకా బాగా దగ్గరగా వచ్చిందనమాట, చాలా బాగా వచ్చింది. ఇంకా తర్వాత మనకు అప్పుడే తెలిసిపోతుంది ఇది ఉడికిందని. ఇంకా ఇప్పుడు ఆఫ్ చేసేసి ఒక గిన్నెకి నెయ్యి రాసేసి ఆ గిన్నెలో ఈ మిశ్రమాన్ని వేడి వేడిదే వేసేసానండి. ఇలా వేసేసి కొంచెం సేపు చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాతే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా వేసేసి ఇలా ఒకసారి ఇలా అంతా మొత్తం ఇలా కదిలియాలన్నమాట. గిన్నె మొత్తం కిందకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇలా అంటే కూల్గా ఉంటే మనకి బాగుంటుంది కదా. కూల్ కూల్గా బాగా హాట్ అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని తీసామనుకోండి చాలా బాగా వస్తుంది. చూసారా, తీసేసాను. ఇంత బాగా వచ్చింది చూడండి, కేక్ లాగా ఇంత మంచిగా వచ్చింది. పిల్లలకి ఎంత అట్రాక్టివ్గా ఉంటుంది, హెల్దీ కూడా కదా కొబ్బరి పాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.